దీనికి?
అవి ఏంటియో మూడు సుక్కలు. కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు కుకింగ్ ఏందో చూద్దాము.
రోజు అయితే
ఈయన కుకింగ్ ఈరోజా? ఈరోజు అయితే మంచి కుకింగ్తో మీ ముందుకు రాబోతున్నాము. పీతలు పీతలా మైక్లో మాట్లాడు.
సముద్రపు పీతలు అన్నమాట ఇవి.
సముద్ర పీతలు ఇయ్యా.
సుక్క ఎంటకాయలు 3 సుక్కలు ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో.
మూడు సుక్కలు. సుక్క ఎంటకాయ అని అంటారు వీటిని. ఇవి అయితే సముద్రంలో అయితే ఉంటాయి ఇవి.
అంట
ఇప్పుడు ఎంటకాయలు ఆమె ఏం చెప్పిపోయింది? వద్దన్న అక్కడ ఏమనింది?
తీసుకోండి అని చెప్పేసి, అంటే చాలా రోజుల నుంచి అడుగుతున్నాము, అందువల్ల ఈరోజు తీసుకో అమ్మ అని చెప్పి ఇచ్చేసి వెళ్ళింది. ఈరోజు ఈ కుకింగ్ ఎలా చేస్తారో వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎలా చేస్తానో ఏమైంది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూసేద్దాం.
సరే.
ఇవేనండి ఎంటకాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. సుక్కేసుకొని 3 సుక్కలు ఎందుకు ఉన్నాయి దీనికి?
అవి ఏంటియో మూడు సుక్కలు ఉన్నాయి, అవి మనకి తెలియదు. తెలియని ఎంటకాయలు మనకెందుకో సుక్క ఎంటకాయలు అని అంటారు.
చిన్న పీతలు అనమాట, ఇంకా పెద్దవి ఉంటాయి.
ఇంకా పెద్దవి ఉంటాయి, చిన్నవిలే. అవి పెందలాడినే ఒలిచేసి రెడీ చేయి పొద్దుపోయి.
అప్పుడు గుంజేసి
ఇసుక ఉంటుంది వాటిల్లో. ఇసుకలో బూడి చేస్తారు.
ఇసుకలో బుడిచేస్తారా?
ఇసుకలో బూడి చేస్తే వాటిని చచ్చిపోకోకుండా ఉంటాయి.
ఆహా,
గట్టినేసేసి చచ్చిపోతాయి, ఎప్పటికప్పటికే చెడిపోతాయి అవి. సరే అయితే మబ్బు అయితే వాతావరణం మారిపోతుంది, వర్షం పడుతుంది. అందుకని ఇక్కడ రేకుల పంచలు అయితే ఎంటకాయలు అయితే వరుస్తున్నాము. గుడ్డు అది, గుడ్డు ఎంటకాయ గుడ్డు. పెద్దవి ఉంటాయి. గబగబాల వలవాల
ఇసుకంతా గుంజేసా,
ఇసుకంతా
4-5 సార్లు గుంజా.
క్లీన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటాయి. మనం ఎంత నీట్గా చేసుకుంటే అంత ఇసుక బాగుంటుంది వాటిలల్లకి.
పట్టంగానే ఇసుకలో బుడిచేస్తా.
ఇసుకలో బూడి చేస్తే లోపల ఉంటాయి, మట్టిలో కప్పెట్టేస్తారు పైన వేసేసి.
గట్టిగా ఉంది కాయ.
మురిం బాగుందా? ఆమె ఇప్పుడు తెచ్చిచ్చిపోయింది చాలా రోజుల తర్వాత. ఎప్పుడు అడిగింది ఆమె? అడిగి
నేను ఈదిలో పాతున్న బియ్యం కడిగేదానికి అనేట ఆడ చేరి అరిసింది, వైద్యమ్మో అనింది. ఏమనమాట ఎండకాయలు తెచ్చుకున్నాను తీసుకో అనింది.
పెద్దగా మాట్లాడు.
పొదుగుకి ఎందుకు అన్నా, తీసుకో నువ్వు చాలా రోజుల నుంచి అడుగుతున్నావు అనింది. తీసి పెట్టా నువ్వు వచ్చే లోపల. అంతలోపల నువ్వు నీళ్ళకి వెళ్ళుంటివి.
నేను నీళ్ళు తెచ్చేలేకే ఆ ఏరయ్యా. ఈ పీతలైతే ఇప్పుడు మాకు దొరుకుతాయి అనుకోలేదు. అది కవ్వు బాగుంటుంది, అది బాగుంటుంది. దాన్ని వేసుకోవాలి ఇంకా గట్టి పైన ఉండేటివన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
ఈ పైన
మేమైతే అసలు ఈ వీడియో చేస్తాం అనుకోవాలి, అసలు
అనుకోకుండా జరిగిపోయింది ఈరోజు.
అనుకోకుండా జరిగిపోయింది. ఈ సమయం కూడా పొద్దుపోయింది, చీకటి పడిపోయింది. ఇప్పుడు చీకట్లోనే చేయాల్సినట్టుంది.
ఒక్కొక్కసారి అటు జరిగిపోతా ఉంటుంది అనమాట.
ఈ ఎంటకాయలు అయితే మనకి దొరకవు, ఈ సముద్రంలో పట్టే వాళ్ళకే దొరుకుతాయి. కానీ కష్టం ఇవి. ఇప్పుడు మామూలుగా అయితే ఎంటకాయలు అయితే ఏడో దగ్గర పోయి పట్టుకొని అయినా వచ్చి ఆడ చేసుకుంటాం.
ఈ సముద్రంలో దొరికే
సముద్రంలో పీతలు ఇవి దొరికేది కష్టం. మన ఛానల్లో అయితే సముద్రపు ఎంటకాయ సుక్క ఎంటకాయలు వండటం ఇదే ఫస్ట్ టైం అయితేను. అవి సుక్క ఎంటకాయలు అని చెప్పని అంటారు.
అంత స్లోగా ఉంది కదా, నైస్గా బాగుంది అంటే.
అనుకోకుండా అయితే కొమ్ములయ్యి. సరే ఇకన అయితే ఒలిచే రెడీ చేసుకో అయితే ఇకన.
పీతలు అయితే క్లీన్ చేసుకుని వచ్చేసాను, శుద్ధం కడిగి పెట్టేసుకున్నా. రోజు ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి వేయించుకోవాలి.
స్టవ్ అయితే మంట వేసుకో ఇకన, రెడీ చేసుకో. పొద్దుపోయినప్పుడు ఈ లైట్ వెళ్తుని చేసుకుంటున్నాము.
టమోటా, ఎర్రగడ్డ, కరివేపాకు ముందుగా తరిగి పెట్టేసుకున్నాను. చింతపండుగా నానబెట్టేసుకున్నాను. పొయ్యి మీద పెట్టి ముందుగా వేయించుకోవాలి.
ఈ పీతల కర్రీ అయితే అసలు కల్లో కూడా అనుకోవాలి అసలు తింటామని.
ముందుగా ఇలాగా వాడుకోవాలన్నమాట పీతలు. ఇప్పుడు పసుపు అయితే వేస్తా. పసుపు
మామూలుగా అంటే వాడుకోం
పసుపు వేసుకొని బాగా వాడుచుకుంటే నీసు వాసన అనేది ఉండదన్నమాట.
ఉండదు,
అందుకని ఇలా పసుపు వేసుకొని వాడుకోవాలి. పీతలు అయితే బాగా వేగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటా.
అయిపోవాలి. పైన బయట వర్షంగా ఉన్నది, మళ్ళీ వర్షం వల్ల కరెంటు పోయిందనుకో ఇప్పుడు చేసే పని కూడా వ్యర్థం అయిపోతుంది. వ్యర్థం కాకుండా ఉండాలంటే ఎంత త్వరగా చేసుకుంటే ఎంత త్వరగా పని అయిపోతుంటుంది. చేసేసిన దీంట్లో అయితే ఈ తెల్ల ఎంటకాయలు ఉంటాయి చూసినా, అవి కూడా ఇట్నే చేసుకోవాలి. సోందర మాంసం తిరుగుతుంటాయి. ఆ ఎంటకాయలు ఏరే, ఈ ఎంటకాయలు.
పీతలలోకి మసాలా అయితే వేయించుకుంటుండ. ధనియాలు, మెంతులు, మిరియాలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి.
మిరియాలు వేసుకోవాలి.
మిరియాలు దోరగా వేయించుకోవాలి. కొంచెం పెడుతున్నా. కొన్ని బియ్యం అయితే వేసుకుంటున్నా. జీలకర్ర బాగా వేగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. తెల్లగడ్డ పెట్టుకుంటున్నా కూరకి. ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే ఏడింది, తిరగమాత గింజలు అయితే వేసుకుంటున్నా. ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఆవాలు అయితే ఎగినాయి, తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పొలుకులు అయితే వేసుకుంటున్నా. టమాటా పొలకలు వేసుకుంటున్నా. కరివేపాకు, కల్లుప్పు, టమాటా ఎర్రగడ్డ అయితే బాగా వాడింది. పసుపు అయితే వేసుకుంటున్నా. కారం, మిరియాలు వేస్తున్నా, తగ్గిస్తా.
కారం తగినంత.
వేయించి పెట్టుకున్న పీతలు అయితే ఇందులో వేసుకుంటున్నా. కారము, ఉప్పు, పసుపు పట్టేటట్టు బాగా కలిపెట్టుకోవాలి.
పొద్దుపోయి చేసుకోవాల్సి వస్తుంది అని నేను చెప్తుండేది నీకు. నీకు అర్థమైందా? పొద్దుపోతే క్లారిటీ బాగా వస్తుందో రాలేదో అని నా డౌటు.
నూనెలో అయితే బాగా వేయించుకోవాలన్నమాట మిరియాలు.
బాగా ఏగిపోయినాయి బాగా నూనెలో.
నూనెలో అయితే బాగా వాడిపోయినాయి. చింతపండు పులుసు అయితే పోసుకుంటుండా.
పొద్దే పోయింది ఈరోజు, అనుకోకుండా జరిగిపోయింది అనమాట ఈరోజు.
అనుకోకుండా పీతల కర్రీ.
అసలు అనుకోలే చేస్తామని ఈరోజు. కొన్ని నీళ్ళైతే పోసుకుంటా, కూరకు సరిపడినన్ని నీళ్ళైతే పోసుకుంటుందా. దోరగా వేయించుకున్న మసాలా అయితే రోట్లో వేసి పొడిగొట్టుకోవాలి. ఇప్పుడు లోపల కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల పొడి దంచుకుంటా.
నెల్లూరు స్టైల్ అయితే పీతల కర్రీ అయితే రెడీ.
ఈడ ఈ స్టాండ్ అయితే ఇరిగిపోతుంది చూడు.
స్టాండ్ అయితే ఇరిగిపోయింది.
ఇప్పుడు ఎట్ట వండాలి అన్నం దీనిపైన?
కర్రీ అయిపోయిన పాట అప్పుడు అన్నం వండుకోవాలి కదా.
అది కూడా డూప్లికేట్గా ఉంది.
అది కూడానా? సరే, రేపు మళ్ళీ ఏరియా తెచ్చుకుందాంలే,
తెస్తానంటే ఉన్నా మర్చిపోతున్నాం.
మర్చిపోతుంటే.
నలుగురికి పోతున్నాం పనికి తేలేకపోతున్నాం.
సరే, ఈసారి తెచ్చుకుందాం. పీతల కూర పొద్దుపోయి ఉడుకుతుంది. అలవాట్లో పొరపాటు వచ్చేస్తూ ఉంటుంది.
తడబడిపోతున్నాయి మాటలు కూడా.
ఎంటకాయల కూర అయ్యేలేకే తడబడిపోతూ ఉన్నాయి మాటలు. ఈ కూర ఎలా ఉంటుందో కామెంట్లో తెలియజేయండి. మేము చేసుకునే పద్ధతులు అయితే కర్రీ అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా.
పీతల కూర ఎవరికైతే ఇష్టమో తప్పకుండా లైక్ అయితే చేయండి. రెడీ అయిపోయింది. ఏడకపోయినప్పుడు దాకా
నేను ఊరికి షికారు కట్ట పోయినా అంటే కూర ఉడికే లోపల, కూర ఉడికే లోపల.
నూనె అయితే తేలిపోయింది. దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసేసుకుంటుందా. ఎంటకాయలు ఇచ్చినామే తీగూర చేసుకో బాగుంటుంది అని చెప్పింది. అంటే మసాలా లేదు, అంటే అల్లం అవి లేవు అనమాట. తీగూర చేసుకున్నా బాగుంటుంది, పులుసు పెట్టుకున్నా బాగుంటుంది, నీకు ఎంత ఇష్టం అయితే అట్లా వండుకో అని చెప్పింది. అందుకని పులుసే పెట్టా.
సరే, పులుసేలే ప్రస్తుతానికి.
అంటే మసాలా పెట్టి వండితే ఆ టేస్ట్ వేరన్నమాట, పులుసు పెట్టి వండితే ఇది వేరన్నమాట. అట్లాగా ఎవరికి ఇష్టం అయి ఉంటే అలా వండుకోవాలన్నమాట కూర.
ఎట్టయితే మొత్తానికి ఈ ఎంటకాయలు దొరుకుతాయా దొరకవా అనుకునే సమయానికి అట్లా దొరికినాయి.
మసాలా అయితే బాగా పట్టాలని బాగా కలబెట్టుకోవాలి.
నేనైతే ఈరోజు ఇనమడుగులో మా కోడళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, సుమిత్ర పవిత్ర అని. వాళ్ళిద్దరికీ ఎంటకాయల కూర పంపిస్తున్నాను. వాళ్ళిద్దరూ తినేసి ఎలా ఉందో ఆ కామెంట్లో తెలియజేయాలి వాళ్ళు.
ఈ ఎండకాల కర్రీని వాళ్ళకిద్దరికి పంపిస్తున్నాం అనమాట. మా మామ పంపించాడు, తినాలి.
మా మామ పంపించాడు ఎంటకాయల కూర అని చెప్పని అనుకోవాలి వాళ్ళు.
అవును, కూతురు కాడ ఉంది, కూతురు కాడ అడగదా, కోడళ్ళకు పంపించామనుకో పెదనాయన నాకు కూడా పంపించచ్చు కదా అంటది.
అంటదా?
పంపించే కాడికి ముగ్గురికి పంపించాలన్నమాట.
ముగ్గురికి పంపించాలా?
పంపించాలి, అప్పుడు తృప్తి పడతారు అనమాట.
సరే, ముగ్గురికి కూర అయితే వస్తుంది, పీతల కూరకు. తినేసి కామెంట్లో తెలియజేయండి ఎలాగుండేది.
ఏ రోజు పోతుంది అడక?
శనివారం రోజు వస్తుంది,
11 గంటలకు వెళ్తుంది అనమాట ఇంటికి.
11 గంటలకు వెళ్తుంది శనివారం రోజు.
అప్పుడు తిని చూసి కామెంట్ అయితే చేయండి.
తిని చూసి కామెంట్ అయితే చేస్తారు తప్పనిసరిగా.
మా మామ పీతల కూర పంపించాడు.
ఈ కూర తప్పనిసరిగా మన కోడళ్ళిద్దరికి పంపిస్తున్నాము, సుమిత్ర పవిత్రకి ఇద్దరికి. బాగా తినాలి వాళ్ళు ఎంటకాయల కూర. అన్నం అయితే ఇంకా వండలేదు, బియ్యం నీళ్ళు కడిగి పెట్టి ఉన్నాయి.
వండాలి, బియ్యం నీళ్ళు కడిగి పెట్టేసా.
అన్నం ఉంటే టేస్ట్ ఎలా ఉండేది అన్నం వేసుకొని తినేసి చూపించబోయినాము.
చూస్తా ఉండు,
అందుకని ఇప్పుడు మామూలుగా అయితే ఉప్పు చూసి టేస్ట్ ఎట్టుందో చెప్పు.
బాగుంది,
బాగుందా?
మంచి రుచిగా ఉంది.
మంచి రుచిగా ఉంది కర్రీ అయితే, సూపర్ టేస్టీగా వచ్చింది. మాకు నచ్చిన పద్ధతులు అయితే మేమైతే చేసుకున్నాము.
ఈ రోజుకైతే వీడియో అయితేను, మరొక వీడియోతో రేపు మీ ముందు ఉంటాము. అంతవరకు సెలవు, బాయ్. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.